ఉద్యోగప్రాప్తికి,అప్పుగా ఇచ్చిన ధనం తిరిగి రావడానికి చిన్న పరిహారం. ముందుగా ఈ పరిహారం చేసే ముందు 108 ఇలాచీలను అంటే యాలకులను లెక్క పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. లక్ష్మీదేవి అష్టోత్తరనామాన్ని ఒక్కొక్క నామం లక్ష్మీదేవి మూలమంత్రంతో సంపుటితం చేస్తూ ఒక్కొక్క ఇలాచీతో లక్ష్మీదేవి దగ్గర అర్పించాలి. ఇలాచీతో చిన్న మాలగా కట్టి అమ్మవారికి హారంగా వేయాలి. అంతేకాకుండా పచ్చకర్పూరం వేసిన నీటిని తీర్థంగా పచ్చిపాలు, కాస్త పటిక బెల్లం కానీ తేనె కానీ కలిపి నివేదన చేయాలి. ఈ యొక్క పూజ ప్రారంభంలో మీ సమస్య తీరాలి అని ఆ యొక్క లక్ష్మీదేవిని కోరుకోవాలి. పూజ అయిన తర్వాత నైవేద్యంగా పెట్టినటువంటి ఆ పాలను ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా ప్రతిరోజు సాయంత్రం దీపారాధన చేసి ఈ ఇప్పుడు నేను చెప్పిన ప్రయోగ విధానాన్ని ఎవరైతే చేస్తారో మంచి ఫలితం కూడా కలుగుతూ ఉంటుంది. వేరే ఏదైనా పనుల కోసం, లక్ష్మీదేవి అనుగ్రహం కోసం, సౌభాగ్యం కోసం, అప్పులు తీరడం కోసం ఈ పూజ చేయవచ్చు. ఈ యొక్క మూల మంత్రాన్ని నామమంత్రంతో కలిపి సంపుటితం చేయాలి అని చెప్పాను. దానికి ఏ విధంగా చేయాలి అన్నదానికి ఇప్పుడు మీకు ఒక 2-3 ఉదాహరణగా చెప్తాను. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. ఇది అమ్మవారి యొక్క మూలమంత్రం. ఈ యొక్క మూలమంత్రంతో లక్ష్మీ అష్టోత్తర మంత్రాన్ని కలిపి సంపుటితం చేస్తూ పారాయణ చేస్తూ ఉండాలి. అది ఏ విధంగా అంటే, ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మయే ప్రకృత్యే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మయే వికృత్యై నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మయే విద్యాయై నమః. ఇలా అష్టోత్తరం మొత్తం చదువుతూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ఇలాయచిని అమ్మవారికి అర్పణ చేయాలి. ప్రతిరోజు అవే తిరిగి వాడుకోవచ్చు. ఇలా 41 రోజు నుండి 108 రోజుల వరకు సమస్య తీరేంత వరకు మనము సమయభావాన్ని నిర్ణయించుకొని పూజ చేయాలి. ఆ పూజ తర్వాత కనకధారా స్తోత్రం, మణిద్వీప వర్ణన, లలితాపారాయణ యథాశక్తిగా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చేస్తే మీకున్నటువంటి ఏదైతే అప్పుల బాధలు, ఉద్యోగ సమస్యలు ఇవన్నీ కూడా తీరిపోయి అమ్మవారి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. ఓం స్వస్తి.